ఈ కి ముందు లాయర్స్ మాట్లాడారు మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగినప్పుడు వారు అడిగే ప్రశ్నలకి మీరు చెప్పే సమాధానంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి దయచేసి మీరు మాట్లాడాలనుకుంటే ఏంటో వారు చెప్పారు ఆ మాట్లాడాలనుకున్నది మాత్రమే మాట్లాడండి అని అన్నారు ఇది మీ క్వశ్చన్స్ జాట్ చేయడానికి కాదు దయచేసి అర్థం చేసుకోవాలి it is an insistence from the lawyers not to answer the questions mm -hmm. not to take the questions not to take the questions please mm -hmm. you also questions mm -hmm. ah, part of the system just one clarity I mean, you about no, no, no let me i wanted to tell something let mm -hmm. me complete let me complete okay all india lo ఈ కలెక్షన్స్ బ్రేక్ చేసిన సినిమాలో తన కష్టం ఆ సినిమాకి అంత కలెక్షన్స్ రావడం ఇవన్నీ చేసిన ఒక సినిమాకి అతను వెళ్ళి మొదటి షోలో తన కూర్చొని జనం దీన్ని ఎంత అప్రిషియేట్ చేస్తున్నారు తన తనని ఎలా రిసీవ్ చేసుకున్నారు అని చూసుకునే చూసుకునే అదృష్టం లేకపోయింది బికాజ్ ఆఫ్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ టు ఆ తర్వాత ఒక తండ్రిగా నాకు ఇంత సాధించి ఇంత పెద్ద సినిమా తీసిన అతను లాస్ట్ టూ వీక్స్గా ఈ గార్డెన్లో మూల కూర్చొని ఉంటున్నాడు రోజు ఆ పైన ఉంటున్నాడు ఇలా ఉంటున్నాడు నేను ఒకసారి ఈ గార్డెన్ దగ్గరికి వచ్చి ఏంటయ్యా ఇట్లా ఉంటావు నువ్వు వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గరికన్నా అన్నా వెళ్ళు లేకపోతే ఏదైనా ఊరన్నా వెళ్ళు ఏదైనా బ్రేక్ తీసుకో ఇందులోనే ఉండి నువ్వు ఇట్లాగ మరోజుగా ఇలా కూర్చుని ఉంటాం దేశమంతా నీ సినిమాని సెలబ్రేట్ చేసుకుంటుంటే నువ్వు ఇట్లా కూర్చుని ఉంటావు అంటే సో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కరెక్ట్గా ఇప్పుడు జరిగింది వి డోంట్ నో వై బట్ దెన్ నేచర్ డిడ్ ఇట్ లైక్ దట్ లెట్ మీ టేక్ ఇట్ తర్వాత ఎప్పుడైనా వెళ్తాలి అని ఢిల్లీలో సెలబ్రేట్ చేస్తామని బీహార్లో సెలబ్రేట్ చేస్తామని బాంబేకి ఒక ప్లస్ మీట్కి రమ్మని ఇట్లాగే రకరకాల సెలబ్రిటీ ఇవన్నీ వస్తున్నా కూడా ఇట్ నాట్ ఇట్ ఇస్ నాట్ ద టైమ్ ఇట్ ఇస్ ఒక ఫ్యామిలీ తండ్రులు తన అభిమానుల ఫ్యామిలీలో అయిపోయినందువల్ల అతను చూస్తుంటే నాకే కడుపు తరుపుకోండి ఎందుకంటే మీరు కూడా ఒక అర్థం చేసుకోండి ఇరవై రెండు సంవత్సరాలు తను కష్టపడి ఈ పేరు సంపాదించుకున్నాడు ఇది ఒక రోజుతో వచ్చింది కాదు ఒక సినిమాతో వచ్చింది కాదు ఒక ప్రెస్ వచ్చింది కాదు ఒక ఇన్సిడెంట్తో వచ్చింది కాదు ఇది క్రమక్రమంగా అతను బిల్డప్ చేసుకున్నాడు ఆ బిల్డప్ చేసుకోవడం కాదు మూడు జనరేషన్స్ నుంచి వస్తుంది మేము మీరు ఎప్పుడైనా మేము మూడు జనరేషన్స్ని చూశారు ఎప్పుడైనా మేము ఇట్లాంటి బ్లేమ్ తీసుకున్నాము మేము ఇలా బిహేవ్ చేస్తాము ఇలా ఇర్రేషనల్గా ఉంటాము మీరే అర్థం చేసుకోండి ఎందుకంటే మేము ఎటువంటి మనుషులు అనేది పద్ధతి మీకు తెలుసు మీరు చూస్తున్నారు మమ్మల్ని అందరినీ చూస్తున్నారు మేము మీ కళ్ళ నుంచి ఎవరు తప్పించుకోలే అటువంటిది ఇటువంటి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తోటి ఒకరు మాట్లాడుతుంటే అది బాధ వేసింది వాళ్ళు చూస్తే కనుక ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలని అతను అన్నప్పుడు తప్పనిసరిగా ఈ క్లారిఫికేషన్లో లీగల్ అబ్జెక్షన్స్ ఏమైనా అని కొనుక్కొని లేవు అని తెలిసిన తర్వాత ఈ క్లారిఫికేషన్ ఇచ్చారు దయచేసి ప్లస్ వారు ప్రజలు మీరంతా ఆదరిస్తే మీ అభిమానంతో పైకి వచ్చిన కుటుంబం ఆ అభిమానాన్ని అర్థం చేసుకుని ఇలాగే కంటిన్యూ చేయమని కోరుస్తున్నారా

మైత్రి వాళ్ళు ఒక అమౌంట్ డైరెక్టర్ గారు ఒక అమౌంట్ ఇదంతా పెట్టి ఒక ట్రస్ట్ చేద్దాము ఇది అనేది అనుకున్నాను దాన్ని ఇప్పుడు చెప్పి నేను ఆ విషయాన్ని డైలీట్ చేయడం దాన్ని ఇంకొకసారి వచ్చి వివరంగా వాళ్ళు మైత్రి ఈయన అందరూ కూర్చొని దీన్ని ఎలా చేయబోతున్నాం ఇంత సపోర్టివ్గా ఉండబోతున్నావు అనేది తప్పనిసరిగా మీకు చెప్తాను